తేజస్విని క్యూట్ పర్ఫార్మెన్స్ మధ్యలోనే వెళ్ళి డ్యాన్స్ ఇరగదీశారట సుధీర్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయం సామాజిక మాధ్యమాల్లో ఎంతో వైరల్గా మారుతుంది. సుధీర్ మరి మధ్యలో అలా వెళ్ళడం ఏంటి అని కూడా అందరూ షాక్ అయిపోయారు. అయితే తేజస్విని గారు పర్ఫార్మెన్స్ చేస్తూ ఉండడంతో తేజస్వినికి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ఇక చాలా ప్రోగ్రామ్స్లలో చేస్తూనే ఉంటుంది. అయితే శ్రీదేవి డ్రామా కంపెనీకి కూడా వచ్చి తేజస్విని డ్యాన్స్ చేస్తుండగానే మధ్యలో ఆ పాట వింటుంటేనే సుధీర్కి చాలా ఉత్సాహం రావడంతో తేజస్విని వేస్తూ ఉంటే మధ్యలోనే వెళ్ళి డ్యాన్స్ చేశారట తేజస్వినితో. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతున్నాయి. సుధీర్కి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ఇక జబర్దస్త్ షోలో ఉన్నప్పుడు మరి కపుల్స్ అందరూ కలిసి డ్యాన్స్ చేయాలి అన్నప్పుడు కూడా మరి అనారోగ్యంతో ఉన్నా కూడా సుధీర్ ఏమాత్రం లెక్క చేయకుండా నడుము ఆపరేషన్ అయినప్పటికీ కూడా తాను ఖచ్చితంగా డ్యాన్స్ చేయాలని చెప్పేసి ఆ టైంలో కూడా డ్యాన్స్ నేర్చుకున్న వ్యక్తి. ఇక పాటలు ఇలా సాంగ్స్ వింటే ఊరుకుంటాడా? అస్సలు ఊరుకోడు. శ్రీదేవి డ్రామా కంపెనీలో తేజస్విని పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటే మధ్యలోనే వెళ్ళి సుధీర్ డ్యాన్స్ ఇరగదీసినట్లుగా తెలుస్తోంది. డ్యాన్స్ అంతే అంత పిచ్చి ఉన్న సుధీర్ ఇక డ్యాన్స్ చేస్తూ ఉండడంతో అక్కడ స్టేజ్ పైన ఉన్న వారందరూ కూడా ఇంద్రజ, రష్మి అలాగే బుల్లితెర స్టార్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట.